Hi friends, welcome to my channel SAANVI and SRAVANI'S VLOGS. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో చేయడానికి నేను మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఒక త్రీ మంత్స్ నుంచి చూస్తున్నానండి, యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు alekhya chitti pickles, alekhya chitti pickles మీద మొత్తం క్రియేటర్స్ అందరూ కూడా మ్యాక్సిమం వీడియోస్ అయితే చేస్తున్నారు. స్టార్టింగ్లో నేను కూడా వీడియో క్లిప్స్, ఆడియోస్ చూసినప్పుడు అయితే నేను నాకు కూడా చాలా బ్యాడ్గా అనిపించింది. అసలు లేడీస్ అయి నుండి ఎంత దారుణంగా ఎలా మాట్లాడతారో అనిపించింది ఫస్ట్ థింగ్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ alekhya chitti pickles మీద నేను ఆల్రెడీ స్టార్టింగ్లో ఒకసారి ఫస్ట్ నేనే అండి వీడియో అనేది అంటే పికిల్స్ మీద రివ్యూ అనేది ఇచ్చాను. ఇచ్చినప్పుడు అయితే వీడియో అనేది కంప్లీట్గా చూడకుండా కింద కమెంట్స్లో అయితే చాలా దారుణంగా అయితే మాట్లాడారు. సో అదైతే నాకైతే చాలా ఇది అనిపించింది. కావాలంటే మీరు కూడా ఒకసారి వీడియో అయితే చూడండి. సో అందుకే అంటున్నాను, ఈ వీడియో చేసిన తర్వాత ఖచ్చితంగా కింద నాకైతే కమెంట్స్లోని alekhya chitti pickles ఫ్యానా నువ్వు, లేకపోతే వాళ్ళ మనుషుల మీరు అని అడుగుతున్నారు. ఏం కాదండి, నేను కూడా normal one of the YouTube క్రియేటర్నే. And next ఏంటంటే, ఫస్ట్ ఈ వీడియోలో మనం ముందు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు తప్పైతే చేశారు, తప్పైతే జరిగింది, వాళ్ళు చాలా రాంగ్గా అయితే మాట్లాడారు. అండ్ దానివల్ల వాళ్ళు ఫేస్ చేయాల్సింది కూడా వాళ్ళు ఫేస్ చేసేసారు. అదంతా వాళ్ళది ఆల్రెడీ నేమ్ అనేది డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు కొత్త పేరుతో మళ్ళీ అయితే ఇంకొకటి అయితే స్టార్ట్ చేస్తున్నారంట. అండ్ వాళ్ళు సక్సెస్ అవుతారో లేదో అన్నది అది వాళ్ళ ఇష్టం కదా. సో కానీ ఏంటంటే కొంతమంది క్రియేటర్సు అసలు విషయం అదే విషయం మీద పదే పదే అనమాట. మరి కొత్తగా యాంగిల్ లేదు, కొత్త పాయింట్ లేదు, ఒకే మాటని తిరిగి తిరిగి మాట్లాడుతూ వ్యూస్ ఓన్లీ వ్యూస్ గురించి అయితే ఇదైతే చేస్తున్నారు. యాక్చువల్గా వ్యూస్ గురించి చేయాలనుకుంటే ఇంకా చాలా టాపిక్సే ఉన్నాయండి. యూస్ఫుల్ టాపిక్స్ చేయాలనుకుంటే వెయిట్ లాస్ గురించి చేయొచ్చు, జాబ్స్ రిలేటెడ్, ఎడ్యుకేషన్ రిలేటెడ్ చేయొచ్చు, అలాగే డే ఇన్ my routine ఇప్పుడు చాలానే వస్తున్నాయి కదా. సో యూస్ఫుల్ అయ్యే కంటెంట్ చేస్తే అయితే చాలా మంచిది కదా. సో నేనైతే అలా అనుకుంటున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అయ్యే వీడియో కంటెంట్ అయితే చేస్తే అందరికీ యూస్ఫుల్ అయితే అవుతుంది. అలా కాకుండా ఇదే alekhya chitti pickles మీద చూసి చూసి నాకే ఎంత చిరాగ్గా ఉంది. ఈ వీడియో చేయడం వల్ల ఎవరికైనా ఒకవేళ వాళ్ళ హర్ట్ అయి ఉన్నా, వాళ్ళ మనోభావాలు ఏమైనా దెబ్బతిని ఉంటే కనుక దయచేసి నన్ను అయితే క్షమించండి. ఇదే వీడియోని నేనైతే మళ్ళీ మళ్ళీ అయితే నేనైతే రిపీట్ చేయను. సో జస్ట్ నేను ఏంటంటే యూట్యూబ్లో యూస్ఫుల్ అయ్యే కంటెంట్ గురించి అయితేనే చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో దాని గురించే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel SAANVI and SRAVANI'S VLOGS. Okay, bye friends and stay tune for more videos.